ఆంధ్ర ప్రదేశ్ మల్టీ పర్పస్ హెల్త్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్స్ అసోసియేషన్ నూతన కమిటీని ఏకగ్రీవంగా ఎన్నుకున్నట్లు ఐఎన్టీయూసీ నాయకులు తెలియజేశారు. ఈ మేరకు బుధవారం తిరుపతి ప్రెస్ క్లబ్లో మీడియా సమావేశంలో వివరాలను వెల్లడించారు.
చిత్తూరు జిల్లా కొత్తగా ఎన్నుకోబడుతున్న కార్యవర్గ సభ్యులు మేము అలాగే ఇక్కడికి ఇచ్చేసినటువంటి మీడియా ప్రతినిధులందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఈరోజు మేము ప్రెస్ మీట్ పెట్టడానికి కారణమేమనగా, మేము గత 18 సంవత్సరాల నుంచి ఎంపీహెచ్ఓ సిహెచ్ఓస్ అసోసియేషన్ అనేది ఉండేది. సిహెచ్ఓ అనే పోస్ట్ వచ్చేసి గెజిటెడ్, ఎంపీహెచ్ఓ అనేది నాన్ గెజిటెడ్. అయితే గత 18 సంవత్సరాల నుండి మాకు అన్ని విధాల అన్యాయం జరుగుతూ వస్తూ ఉన్నది. మాది మల్టీపర్పస్ హెల్త్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్ association. మేము సిహెచ్ఓ మరియు ఎంపీహెచ్ఓ గ్రూప్ నుండి మేము సపరేట్ ఇప్పుడు ఫామ్ చేసుకున్నాం. సెప్టెంబర్ 2005 నుండి మేము వచ్చేసి ఇది సపరేట్గా మేము ఫామ్ అయినాం. ఇది మాది రిజిస్టర్ నెంబరు 139/2025 అండి. మా ముఖ్య డిమాండ్స్ ఏమిటంటే, గత 18 సంవత్సరాల నుంచి ఒకే డిపార్ట్మెంట్లో మేము ఉంటూ సూపర్వైజర్ నుండి మేల్స్ అయితే మేము ఎంపీహెచ్ అవుతాము, ఫిమేల్స్ అయితే పిహెచ్ఎన్ అవుతారు. అయితే మాకు ఎంపీహెచ్ఓకు పిహెచ్ఎన్ స్కేల్కు 2 ఇంక్రిమెంట్లు తేడా ఉన్నాయి. అదే కాకుండా మాకు రాష్ట్రంలో మొత్తము ఎంపీహెచ్ఓస్ అనేది మల్టీపర్పస్ హెల్త్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్స్ దాదాపు 1100 మంది మేము ఉండాము. అయితే మా డిమాండ్స్ ఏమిటంటే, మేము సపరేట్గా విడిపోవడానికి కారణం ఏమిటంటే 143 జీవో అనేసి, ఆ 143 జీవో ప్రకారము సిహెచ్ఓ కేడరు, సిహెచ్ఓ స్కేల్స్ వచ్చేసి మాకు ఇవ్వాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాము. అలాగే మా ఎంపీహెచ్ఓ క్యాడర్ని గెజిటెడ్గా కల్పించాలని మేము డిమాండ్ చేస్తున్నాము.
ఎంపీహెచ్ఓ క్యాడర్ను మండల హెల్త్ ఆఫీసర్గా డిసిగ్నేషన్ చేంజ్ చేయమనేసి అని మా డిమాండ్స్ చేస్తున్నాము. తర్వాత ఈ 143 జీవో వచ్చిన తర్వాత మా ఎంపీహెచ్ఓ పోస్టులు చాలా వరకు అబాలిష్ అయినాయి. ఆ పోస్టులన్నీ కూడా అబాలిష్ కాకుండా అర్బన్ హెల్త్ సెంటర్స్ కానీ, కమ్యూనిటీ హెల్త్ సెంటర్స్ కానీ, వీటిలో మున్సిపాలిటీ కార్యాలయాలు కానీ మాకు తప్పనిసరిగా మా పోస్ట్ కూడా ఉండేట్లు మేము డిమాండ్ చేస్తున్నాము. అది మీ ద్వారా ఇది ముఖ్యంగా మా రాష్ట్ర అధ్యక్షులు శివయ్య గారి ఆదేశానుసారము మేము మనకు మన రాష్ట్రంలో 26 జిల్లాలకు గాను జిల్లా వైజ్ మేము వచ్చేసి జిల్లా కార్యవర్గాలని అన్నీ సమకూరుస్తూ వస్తున్నాము, సెట్ చేస్తూ వస్తున్నాము. అయిన తర్వాత ప్రభుత్వంతో మేము మా డిమాండ్స్ అది మీ ద్వారా తెలియజేయాల్సిందిగా మేము అందుకే మేము ఇక్కడికి ప్రెస్ మీట్ పెట్టవలసిందిగా ప్రెస్ మీట్ పెట్టవలసి వచ్చింది. దయచేసి ఇది ప్రతి ఒక్కరికి తెలియాలి. మేము గత 18 సంవత్సరాల నుంచి చాలా నష్టపోతున్నాం. Thank you.
అందరికీ నమస్కారం. ప్రెస్ మీడియా సోదరులకి, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకి అందరికీ కూడా మేము ఆరోగ్య విస్తీర్ణ అధికారుల సంఘం అనేది రాష్ట్ర వ్యాప్తంగా నూతనముగా ఏర్పాటు చేసుకుంటున్నాము. దీని యొక్క ముఖ్య ఉద్దేశాలు ఇప్పుడు చెప్పారు. అదేవిధంగా జిల్లాల వారీగా మేము ఈ కార్యవర్గాన్ని నూతనంగా అనౌన్స్ చేయడం జరుగుతుంది. దీనికి ఎలక్షన్ ఆఫీసర్ ఎస్ రామకృష్ణ గారు వచ్చేసారు. ముఖ్యంగా ప్రభుత్వానికి ఆరోగ్య శాఖలో పనిచేస్తున్నటువంటి సుమారుగా సుదీర్ఘంగా 18 సంవత్సరాలు పనిచేసి ఒకే కేడర్లో ఉన్నాము. గెజిటెడ్ ర్యాంక్ కావాలని ముఖ్య డిమాండు. అదేవిధంగా మా సేవలను అర్బన్ హెల్త్ సెంటర్స్లో మరియు హాస్పిటల్స్లో కూడా ఈ ఆరోగ్య విస్తీర్ణ అధికారుల పోస్టులు క్రియేట్ చేసి ఉన్న వాళ్ళందరినీ కూడా సర్దుబాటు చేయాలని గవర్నమెంట్ని మీ ద్వారా కోరుకుంటూ, అదేవిధంగా మేము ముఖ్యంగా ఎన్నైతే 550 పోస్టులు పోగొట్టుకున్నాం మేము గతంలో, దాన్ని తిరిగి సంపాదించుకోవడానికి కోసం మీ ద్వారానే, ప్రెస్ మీడియా ద్వారానే మన హెల్త్ మినిస్టర్ గారికి మరియు అందరికీ కూడా మీ ద్వారా ఈ యొక్క విన్నపాలు తెలియజేసుకుంటూ, జిల్లా రాష్ట్రమంతా కూడా 26 జిల్లాల్లో కూడా నూతన కార్యవర్గాన్ని ఏర్పాటు చేసి మేమందరం రాష్ట్ర ప్రభుత్వానికి వినతి పత్రం ఇవ్వాలనేసి అనే ఉద్దేశంతో ఈరోజు తిరుపతి జిల్లా నూతన కార్యవర్గాన్ని ఏర్పాటు జరిగింది. అది యొక్క ముఖ్య దీంట్లో అనౌన్స్మెంట్గా ఈరోజు తిరుపతి జిల్లా ఆరోగ్య విస్తీర్ణ అధికారుల అధ్యక్షులుగా కె రమేష్ బాబు కమ్మపల్లి పిహెచ్సి నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. అదేవిధంగా వైస్ ప్రెసిడెంట్గా ఎన్ మురళీధర్ పిహెచ్సి యలమంది నుంచి, అదేవిధంగా జిల్లా ఉపాధ్యక్షులు జి సీను, మళ్ళా ఇంకొక ఉపాధ్యక్షులు జి నాగరాజు, అదేవిధంగా మన పిహెచ్సి దామినేటి నుంచి మా తిరుపతి జిల్లా ప్రధాన కార్యదర్శిగా మెడికల్ కాలేజ్ నుంచి కె బాలసుబ్రహ్మణ్యం గారు, మరియు జిల్లా జాయింట్ సెక్రటరీగా రవిచంద్రరాజు గారు, మరియు జాయింట్ సెక్రటరీగా ఎస్ నాగార్జున సాగర్, మరియు జిల్లా ట్రెజరర్గా మన డిఎంహెచ్ఓ ఆఫీస్ నుంచి ఎస్ సిరాజుద్దీన్, అదేవిధంగా జిల్లా ఆర్గనైజింగ్ సెక్రటరీగా ఎస్ మహబూబ్ బాషా, అదే వి రామాంజలి రెడ్డి గారిని నూతనంగా ఎన్నుకోబడడం జరిగింది. దీన్ని తిరుపతి జిల్లా నూతన కార్యవర్గంగా మీ ద్వారా ఈరోజు మేము వాళ్ళని ఏకగ్రీవంగా ఎన్నుకొని ఈ ఆమోదయోగ్యంగా ఉంటుందనేసి మా యొక్క రాబోయే దీనికి వీళ్ళందరూ ప్రాతినిధ్యం వహిస్తూ ప్రభుత్వంతో పోరాడి మేము పోగొట్టుకున్నటువంటి 550 పోస్టులు మరియు ఈక్వల్గా CHO equal to MPHO bar gazette ర్యాంక్ని సాధించుకోవడానికి దోహదపడతారని ఈ విధంగా మేము మీ ద్వారా తెలియపరుచుకుంటున్నాము. ఈరోజు కార్యవర్గంలో ప్రెసిడెంట్గా ఎన్నికైన అందరూ ఒకసారి మీకు పరిచయం చేస్తాను. కె రమేష్ బాబు.